Welcome to our channel. బాబా వంగా జ్యోతిష్యం నాలుగు రాశుల వారికి ఏడాది పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. బాబా వంగ ప్రసిద్ధి చెందిన జ్యోతిష్య నిపుణుల్లో ఒకరు. ఇప్పటివరకు ఆమె చెప్పిన జ్యోతిష్య అంచనాలు నిజమవుతూ వస్తూనే ఉన్నాయి. ప్రపంచ విపత్తుల గురించి ముందుగానే చెప్పారు. ఆమె చెప్పినవన్నీ జరిగి తీరుతాయని చాలామంది నమ్ముతారు. అవి నిజమైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో 2025లో ఏ రాశి వారు ఆర్థిక విజయాలను సాధిస్తారో బాబా వంగ ముందుగానే చెప్పారు. బాబా వంగా జ్యోతిష్య నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం మేషం, వృషభం, మిథునం, సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు ఆర్థిక విజయాలను సాధిస్తారని అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క 2025 సంవత్సరంలో అదృష్టం ప్రకాశిస్తుంది. బాబా వంగా తెలిపారు. గొప్ప విజయాలను సాధిస్తారని, కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందని పేర్కొన్నారు. మేషరాశి వారి చెందిన వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారని, సంపద పురోగతి సాధిస్తారని చెప్పారు. ఈ రాశి వారు అనుకున్న పనిని నెరవేరుతారు. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వృషభ రాశి వారికి కూడా ఆర్థికంగా బలపడతారని ప్రముఖ జ్యోతిషులు చెప్పారు. వ్యాపారస్తులు అధిక లాభాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టేందుకు ఇది మంచి సమయము. ఉద్యోగస్తులు అన్ని పనులను విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్ వస్తాయి. ఉన్నతాధికారి నుంచి ప్రశంసలు అందుకోవడంతో కూడా జరుగుతుందని తెలిపారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడమే కాకుండా గతంలో ఉన్న బాకీలన్నీ వసూలవుతాయి. పలు ప్రాజెక్టులో టీం లీడర్గా వ్యవహరించి అనుకున్న పనులు సాధిస్తారు. మిథున రాశి వారు. ఈ రాశి వారి యొక్క సంవత్సరంలో ఇప్పటివరకు ఎదురైన సవాళ్ళను అధిగమించి మంచి భవిష్యత్తుకు ప్రణాళిక వేస్తారని చెప్పారు. ఈ ఏడాది మిథున రాశి వారికి అదృష్ట సంవత్సరంగా తెలిపారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మారుతుందన్నారు. గ్రహాల సానుకూల కారణంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత స్థితిగా చెబుతూ ఉన్నారు. కొత్త మార్గాలు ఏర్పడతాయని, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయని, కొత్త పరిచయాలు ఏర్పడటంతో పాటు వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు రూపుదిద్దుకుంటాయి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. సింహరాశి వారి యొక్క జీవితంలో స్థిరపడతారు. ప్రముఖులు చెప్పినటువంటి ప్రకారం వ్యక్తిగత పురోగతి ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఎంతో పురోభివృద్ధి ఉంటుంది. వృత్తిపరంగా మొదట్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా చివరకు మీరే విజయం సాధిస్తారు. మీ ఆలోచనలతో ఆకస్మికంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. కృషి పట్టుదలతో విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.